మా మా మాజీ ఎమ్మెల్ హౌస్లకు మా నాయకులకు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి పేరు పేరున ధన్యవాదాలు అమ్మా నమస్కారాలు అన్నిటికంటే మీ అందరికి లేట్ అయింది నేనేమో కొరుట్ల కాన్స్టెన్సీ ఎమ్మెల్యే గెలిచిన కొరుట్ల కాన్సెన్సీల అత్యధికంగా ఎవరు బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అది కూడా ఏకైక ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు చెప్పినట్టు మొదట్లో వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది మీ అందరికి కూడా ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నాడు నేను ఇవాళ ఐదు నెలలైంది ఐదు నెలలైంది కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు ఎవరు రేవంత్ రెడ్డి ఐదేళ్ళయింది ఒక ఎంపీని గెలిపించారు మీరు అరవింద్ అని చెప్పి చూడమని చెప్తున్నాం మీ అందరినీ టీవీ చూడుంది ఫోన్లు చూడుంది ఐదేళ్లలో అరవింద్ ధరంపురి ఏ రోజు బీవి కార్మికుల పేరు ఎత్తలేదు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈ ఐదు నెలల్లో నాకేమో నా తపనంతా నా బీడీ కార్మికుల గురించే ఈ ఐదు నెలల్లో ఈ ముఖ్యమంత్రి వచ్చినాక ఇక బీడీ కార్మికుల గురించి ఎవరు మాట్లాడలేరు అదే నాకు భయమైతుంది మరి మా వాళ్ళందరేమో ఓట్లు వేసినారు పాపం నాకు ఇక్కడ ఎవరు నమ్మలే కాంగ్రెస్ పార్టీని ఎవ్వరు నమ్మలే ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గానే నమ్మిండ్రు ఎందుకంటే కొడుట్లా ప్రజలు చూసిండ్రు ఏం చూసిండ్రు ఒకప్పుడు ఇదే ఎండాకాలంలో నీళ్ళకు గ్రోసుంటుండే మళ్ళీ పదేళ్ళ తర్వాత మీకు విషయం చెప్పాలి మళ్ళీ పదేళ్ళ తర్వాత ఈసారి మళ్ళీ మంచినీళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది మళ్ళీ ముఖ్యమంత్రి ఐదు నెలల నుంచి బీడీ కార్మికుల నుంచి మాట కూడా ఎత్తలేడు దయచేసి అందుకొరికే మీ అందరిని ఆలోచన చేయమని చెప్తా ఉన్నా ఇక్కడ చాలా మంది యువతులు యువకులు ఉన్నారు ఇవాళ ఐదేళ్ల క్రితము ఒక్కసారి అరవింద్ ధరంపురి బీజేపీ ఎంపీ వీడియోలు చూడు ఒకసారి వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అందరికి మా యువతులకు యువకులకు వెయ్యి కొద్ది ఉద్యోగాలు ఇస్తా అన్న వీడియో ఉంది ఇప్పుడు నా ఫోన్ ఏంటో ఇప్పుడే పోయింది మీ అందరికి గెలిపిద్దాం అనుకున్నాను ఇప్పుడే పెట్టచ్చినా ఏంటో పోయింది ఫోన్ వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిన యువతి యువకులకు ఏమైంది అందరు ఇళ్ళలకు వచ్చినప్పుడు మా యువకులు యువతులు ఇళ్ళలకు వచ్చి అమ్మ అమ్మ ఈయన బాగా చెప్తున్నాను ముచ్చట్లు కొద్దిగా ఓట్లు రమ్మ అంటే మీరు అందరూ ఏం చేసింది పోయినసారి కవితమ్మ ఓడగొట్టుకున్న పాపం ఈమె ఈయనని అరవింద్ గెలిపించారు నిజమా కాదు అని చెప్పింది నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఇక్కడ ఉన్న అందరు మా అమ్మలకు మా యువతులకు మా యువకులకు ఎవరన్నా మన కొరుట్ల పట్టణంలో ఒక్క కన్నా అరవింద్ అరంపురి ఉద్యోగం ఇస్తే ఆయనకే ఓటరని నేనే చెప్తున్నా ఒక్కరికన్నా ఒక్కరికి ఒక్కరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చిందా ఒక్క బీడి కార్మికుల సాయం చేసిందా ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేకపోయి సాయం చేసిండా కనీసం పలకరించుడు కదా పలకరించిందా ఒక్కసారి ఆలోచన చేయండి రమ్మా ఇప్పుడు ఏమంటుండి సార్ వచ్చి నన్ను చూసి ఓటు ఒకసారి రాముని చూసి ఓటేమంటుండు ఇప్పుడు నన్ను కూడా ఏమంటుంది తెలుసా మా నాయకులందరూ నిజంగా చెప్పాను మీ అందరికి నేను మొద మొన్ననే మొన్న మీరు అందరు చూస్తుంటారు గుడ్ మార్నింగ్ రోజు పొద్దున్నే తిరుగుతుంటా మూడు నాలుగు గంటలు పొద్దునే తిరుగుతున్నా తర్వాత మొన్ననే పిల్లలందరి కోసం ఉద్యోగాలకు జాబ్ మీద పెట్టి ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు ఇప్పించిన మా నాయకులు ఏమంటున్నారు తెలుసా నన్ను మా నాయకులు అంటున్నారు సార్ మీకు పిసలేసింది సార్ అంటున్నాను ఎందుకయ్యా అని అడిగిన సార్ మన ఎలక్షన్ లో ఐదేళ్లకు ఉంది సార్ అన్నారు అవునయ్యా నేను వచ్చింది నేను చెప్పిందే నేను ఉద్యోగాలు ఇస్తా అని అందువరకు ఇప్పించినాను సార్ అరవింద్ ధరంపురి ఐదేళ్ల క్రితం చెప్పిండు వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇప్పించాలి సార్ మీకు పిసిలేసింది సార్ అని నన్ను అంటారు మరి మీరు అందరు చెప్పారు ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇప్పియన్నా నేను కూడా అరవింద్ ధరంపురి లెక్క అబద్ధాలు చెప్పండి తిరగన్నా మీరే చెప్పాలమ్మా మీ అందరికి ఏం చేయాలి చెప్పున్నమ్మా ఉద్యోగాలు ఇప్పి అవుదా వద్దా నేను కూడా వాళ్ళకి అబద్ధాలు చెప్పన్నా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆరు నెలలు అయితే ఇప్పుడు మన కౌన్సిల్ ఎలక్షన్లు వస్తాయి ఇక్కడ మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి ఏమైతే చెప్తాం మీ అందరికీ ఈసారి మళ్ళీ ఒకసారి అరవింద్ ధరంపురికి వెళ్తే ఏమైందో నేను చెప్తాను మీ అందరికీ ఇగో మా అమ్మ ఉన్నది ఎడా మా ఉమా అమ్మ ఉమా అమ్మ ఒక దేవుని ఫోటో పట్టుకుంటుంది ఇగో మా ఇంకో అమ్మ ఉన్నది మా కౌన్సిల్ అమ్మ ఈ అమ్మ ఇంకొక దేవుని పట్టుకుంటుంది ఇంకో అమ్మ ఇంకొక దేవుని పట్టుకుంటారు ఇక ఒకలేమో వెంకటేశ్వర స్వామి కోట ఏమంటారు ఒకళ్ళేమో రాముని కోట ఏమంటారు లక్ష్మీ లక్ష్మీనరసింహ స్వామి ఏమంటారు ఇక మరి మీరే ఆలోచన చేయండి ఎందుకు చెప్తున్నా అంటే మా నాన్న మీరు అందరు తెలుసుకోవచ్చు ముప్పై ఐదేళ్ళ క్రితం ఈ ఏరియాలో అయ్యప్ప గుడి లేనప్పుడు మెట్పల్ అయ్యప్ప గుడి కట్టించిండు ఈ జిల్లాల కాదు ఈ రాష్ట్రంలో అత్యంత పెద్ద రాముని విగ్రహం ఎవరు కట్టిందంటే మా నాన్న కట్టిండు గణ్యాన్ని మానకాడ మా నాన్న మా ఊర్లో ఇక్కడ రాగోట్లా వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండు ఇక్కడ ఉన్న సాయిబాబా గుడికి పైసలు ఇచ్చిండు కానీ ఏ రోజు కూడా నేను వచ్చి మా నాన్న గుడ్లు కట్టిని నేను ఓట్లేమని చెప్పి నేను ఎవరిని అడగలేదమ్మా వరకు మీరు కావాల్సిన చూడు ఎప్పుడన్నా గుడి కట్టినా వేయమంటే మీరు నా రాధతో కొట్టునని చెప్తున్నాను నేను మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నా ఒక చదువుకున్న పిల్లగాన్ని మీ బిడ్డ లాంటి కాబట్టి మీ అందరికి చెప్తున్నా అమ్మా ఏమని ఓట్లు అడగాలమ్మా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఐదేళ్లల్లో నువ్వు పరిపాలించిన తర్వాత ఏమడగాలి నేను అభివృద్ధి చేసినా మా అమ్మలకు పెన్షన్లు ఇప్పించిన మా అమ్మలకు డెలివరీలు అయితే కేసీఆర్ కిట్ ఇప్పించిన మా అమ్మల మా బిడ్డలకు పెళ్ళిళ్ళైతే కళ్యాణలక్ష్మి ఇచ్చిన నేను మంచిగా కరెంట్ ఇచ్చిన కొరట్లపట్నంలో మంచిగా మంచినీళ్ళు ఇచ్చిన గివిగల చెప్పి ఓట్లు అడగాల్సింది అవునా కాదా మరి ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు వీళ్ళు ఐదేళ్ళ ఒక్కటి చెప్పుకోనీ లేదు కాబట్టి రాముని బొమ్మ పెట్టి మనం భయపట్టిస్తున్నారు అందుకొని మీ అందరికీ మీ కొడుకులాగా మీ బిడ్డలాగా చెప్తా ఉన్నా రేపొద్దున అందరు కూడా దేవుని ఫోటోలు పట్టుకొని తిరుగుతారు ఇక ఎవ్వరు అటు దోసుకోవాలి ఇటు దేవుని ఫోటో చూపెట్టాలి నాకు తెలిసిన నాయకుడు ఒకడు ఉన్నాడు ఇక్కడ రోజు పొద్దున్న లేస్తే పూజలు చేస్తాడు ఆరు గంటలు మధ్యాహ్నం కల్లా వేరే వాళ్ళు టోపీ పెడతారట నేను అందుకొరికే చెప్తా ఉన్నా మీ అందరినీ మా ఉద్యోగ మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రావాలి మా పిల్లగాలకు ఉద్యోగాలు రావాలి మా అమ్మలకు పెన్షన్లు రావాలి మా అవ్వలకు మంచిగా కరెంట్ రావాలి మా అమ్మలకు మంచి మంచినీళ్ళు రావాలి ఒక్కసారి ఆలోచన చేయండి కేసీఆర్ గారు లేకపోతే కేవలం ఐదే ఐదు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏమైంది మళ్ళీ కరెంటు పోతుంది మళ్ళీ మంచినీళ్ళు పోతా ఉంది ఏమన్నా ఎలక్షన్లకు ముందు రేవంత్ రెడ్డి మా పెద్దమ్మలు మీరు ఈ రెండు వేలు తీసుకోకూరు నెలలా వచ్చే నెల నుంచి మీకు డిసెంబర్ నెల నుంచి నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు ఎవరికైనా ఒకరికి నాలుగు వేలు ఇచ్చిందమ్మా ఇక్కడ ఇంకొక ముచ్చడు చెప్పిండు ప్రతి ఒక్క ఇంటిలా ప్రతి ఒక్క ఇంట్లో నేను రెండున్నర వేలు ఇస్తే అమ్మలకు బ్యాంకులో మన గవర్నమెంట్ ఆఫీసర్కి పైసలు పడ్డాడు పడితే అన్నాడు వచ్చినాయి అందరికి రెండున్నర వేలు ఇప్పటి వరకు ఇంకొక ముచ్చడు చెప్పిండు కేసీఆర్ నువ్వు లక్ష రూపాయలు ఇస్తున్నావా నేను లక్ష రూపాయలతో సహా ఏమిస్తా అన్నాడమ్మా తులం బంగారం అన్నాడు ఉన్న లక్షకే దిక్కులేదు మీ అందరికి తెలుసో తెలియదు పెన్షన్ కూడా ఒక నెల ఎగ్గొట్టిండు మంచి నీళ్ళు ఎగ్గొడుతున్నాడు కరెంట్ ఎగ్గొట్టిండు పదేళ్ళు కేసీఆర్ ఎట్లిచ్చిండు మరి నేను ఎందుకు ఇస్తాడు కరెంట్ ఆలోచన చేయండి రమ్మా కేసీఆర్ ఎట్లా మంచి నీళ్ళు ఎట్లు ఇచ్చిండు మంచి పుష్కలంగా ఎందుకు ఇస్తాడు ఆలోచన చేయండి ఎందుకు పెన్షన్ కేసీఆర్ కరోనా వచ్చి రెండు నేళ్లు కష్టకాలం ఉంది పైసలు లేకున్నా మీ అందరికి అప్పులు చేసో అప్పు చేసో మీ అందరికి మాత్రం పెన్షన్ పంపించిన నాయకుడు కేసీఆర్ గారు అందుకొకే మీ అందరినీ దండం పెట్టి చెప్తా ఉన్నానమ్మా ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది నేను రేపు పొద్దున పోయి రోజు కొట్లాడాలి ఏమని కొట్లాడాలి మా అమ్మల పెన్షన్ ఏదైనా నేను కొట్లాడానా వద్దాం అసెంబ్లీలో కొట్లాడాలి మా అమ్మలకు మా బిడ్డలకు అవుతున్నాయి మా కళ్యాణ్ లక్ష్మి ఏది మా తులం బంగారం నేను కొట్లాడన్నా వద్దా నేను కొట్లాడాలి మరి ఇప్పుడు మీరే అనుకోని ఒక్క నిమిషం ఒక ఒక చిన్న విషయం చెప్తా మీరు ఏదో మర్చిపోయి అటు కాంగ్రెస్ కో బీజేపీకి ఓటు వేసింది అనుకుందాం మనం ఏమైతే రేపు వద్దు నేను లొల్లు చేసే పోయాడా ఏ కూర్చో ఏ డాక్టర్ సాబ్బు నువ్వు ముచ్చట చెప్తున్నావు మేము ఎన్ని అబద్ధాలు చెప్పినా మాకే ఓట్లు వేసి అని చెప్తారా లేదా మీరే ఆలోచన చేయరు అంటారు కదా నన్ను మరి నేను రేపు ఏమని కొట్లాడాలి అందుకొరికే మీ ధైర్యం కావాలమ్మా మీ బిడ్డని మీ ధైర్యం నాకు ఎట్లా వస్తుంది మీరు వేసే ఓట్ల ద్వారా వస్తుంది అందుకొరకే దయచేసి ఓటు మీ ఒక్కరికే తెలుస్తుంది మీ మనసుకు తెలుస్తుంది మీరెవరు తెలియదు మీ ఓటు ఎవరు చూడరు దయచేసి ఆలోచన చేసి ఓటు ఏమని చెప్తున్నా కేవలం ఐదు నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలలనే ఐదేళ్ళు తెలంగాణ వెనుకకి తీసుకుపోయింది నేను ఎందుకు చెప్తున్నా అంటే హైదరాబాద్ నుంచి మీరు మధ్య న్యూస్ పేపర్ చదవండి ఫ్యాక్టరీలు కూడా వాపసు పోతున్నాయి మళ్ళీ వెళ్ళిపోతున్నాయి మొన్నదాకా ఒక ఫ్యాక్టరీ గుజరాత్ పోయింది ఈ రాసు వీళ్ళు వచ్చినాక దరిద్రులు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అంత దరిద్రమే మొదలైంది అందుకొరికే మీ అందరినీ చెప్తా ఉన్నాను మనల్ని సహాయం చేయాలంటే మనని మనం కాపాడుకోవాలంటే మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం రావాలమ్మా మళ్ళీ మన కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓటేయమని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నమ్మా అమర బహినం కాఫీలోకి బ్లోక్ నాకు ఫ్యాక్టరీలు ఉన్నాయి నాకు మా మా అత్తగారు మంచిగా చూసుకుని అత్తగారు కూడా దొరికి నాకు మా నాన్న ఉన్నాడు మా అత్తగారు కూడా మంచిగా ఉన్నారు ఆయన కూడా బిడ్డనే ఉన్నారు ఎవరు లేదు కొడుకులు లేరు నేనే చూసుకోవాలి ఆయన కూడా వాళ్ళందరూ వద్దన్నా వచ్చిన ఎందుకంటే నాకు షోకు నా పిల్లగాలు మంచిగా ఉండాలి నా కొరుట్ల ఉద్యోగాలు రావాలి చదువులు రావాలి ఆరోగ్యం మంచిగా ఉండాలి గదే నా షోకమ్మ అందుకొరకు దయచేసి మీ అందరినీ చెప్తా ఉన్నా నాకు మీ ధైర్యం కావాలి మీరు నా వెంట ఉండిర్రి నేను ప్రాణం పోయే వరకు మీకోసం కొట్లాడతా అందుకొరికే ఒకసారి మళ్ళొకసారి ఎందుకంటే ఐదు నెలల్లో తెలంగాణ ఆగమైంది నా కళ్ళ ముందర తెలుస్తుంది మీరు కూడా చూడండి అన్నింటిలో ఐదు నెలల కేసీఆర్ పదేళ్ళు కష్టపడింది ఐదు నెలల్లో ఖరాబ్ చేసిన కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏ రోజు మనకి ఏం పని చేయలేదమ్మా కేవలం దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు కాబట్టి మీ అందరు కూడా ఆశీర్వదించి మళ్ళొకసారి కారు గుర్తు మీద ఓటాయని చెప్పి మీ అందరూ కోరుతున్నా మళ్ళొకసారి క్షమించాలి లేట్ అయినందుకు మీ అందరూ పెద్ద మనసుతో క్షమించమని కూడా కోరుతా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ మీకు ఇంకో ముచ్చట చెప్ప అన్నిటికంటే బాధకరమైన ముచ్చట చెప్పండి ఇంకోటి మీరు చూడు అందరి టీవీలలో ఈ ముఖ్యమంత్రి వచ్చినాక మన రాష్ట్రం తెలంగాణ మన జన్మభూమి తెలంగాణ ఇప్పటివరకు ముఖ్యమంత్రి ఐదు నెలల్లో ఎట్లా అయితే మన బీడీ కార్ల గురించి మాట్లాడలేదో ఇప్పటివరకు మీరు ఆయన అన్ని స్పీచ్లు చూడు ఇప్పటివరకు జై తెలంగాణ అనలేను అనలేను ఇప్పటివరకు జై తెలంగాణ అన్న ముచ్చే తెలియదు ఇప్పటివరకు అయినా ఒక్కసారి కూడా అనలేదు అసెంబ్లీలు అనలేదు బయట స్పీచ్లలో కూడా ఇప్పటి వరకు జై తెలంగాణ అనలేదు జై సోనియమ్మ అంటున్నాడు తప్ప జై తెలంగాణ అన్నాడు అందుకొరికే మనం మన తెలంగాణ మనం కాపాడుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాడమ్మా థ్యాంక్ యూ అమ్మ జై తెలంగాణ சிங்கப்பாடு <laughs> यार में